అదిగోండి చూడండి ఎట్లా ఎక్కుతున్నారు.
చెట్టు మీద ఎక్కుతారు.
ఆ తాటి చెట్లు కూడా ఎక్కుతూ ఉంటారు అనమాట ఈ తాటి ముంజల కోసం. ఇదిగోండి పెద్ద కొమ్మ విరిసేసారు మన వాళ్ళు. మేము పూసకాయలు కోసి ఇగోండి ఆ అమ్మాయి చూడు ఎంత పెద్ద జోల పట్టుకుందో. ఇగోండి ఈ కాయలు, ఇన్ని కాయలు కోసుకున్నాం. మా వాళ్ళు దాహం వేస్తే అడవిలోకి వచ్చినప్పుడు ఇలా వాగులు ఉంటాయి కదా, వాగుల దగ్గర ఇట్లా ఇసుకలో చలనలు తీసుకొని తాగుతారు. ప్లీజ్ మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి
ప్లీజ్ మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి
అండ్ ఈ వీడియోని షేర్ చేయండి,
అండ్ ఈ వీడియోని షేర్ చేయండి,
బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి.
బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి.
ఇప్పుడు మేము పూసుకు పళ్ళు కోసుకుని రావడానికి వెళ్తున్నాం అడవికి. ఇదిగోండి కత్తి కూడా, కత్తితో పాటు కవరు తీసుకుని వెళ్తున్నాము. పదండి చూద్దాం.
ఈరోజు ఫుల్ కాయలు
ఫుల్ కాయలు కోద్దాం, నిండా కోద్దాం, ఫుల్ తిందాం పూసుకు పళ్ళు.
ఓకే
మళ్ళీ మళ్ళీ దొరకవు కదా ఈ సీజన్లో దొరికటి, మళ్ళీ ఇదే సీజన్ రావాలి, మళ్ళీ సంవత్సరం అవ్వాలి అది.
దొరకవు.
సో పదండి. హుషారుగా ఉన్నారు పిల్లలు, ఉరుకుతూనే ఉన్నారు. ఇక వీడు బండోడు కాబట్టి ఏరా బండ, నువ్వు బండోడు కాబట్టి ఉరకలేకపోతున్నావా వాళ్ళతో పాటు? మా సైనికులు రెడీగా ఉన్నారు, కత్తులు కటార్లతోటి కవర్లతోటి కోయడానికి. చెట్టు ఎక్కడా నాకు రాదు రోయ్, మీకు వచ్చారా?
వచ్చు మామయ్య, చాలా మంది ఎక్కిన వాళ్ళు ఉన్నారు ఇక్కడ రైడర్స్.
మీకు అందరికి వచ్చారా చెట్టు ఎక్కడం?
నా ఒక్కడికి రాదు,
బరాబర్.
చిన్నప్పటి నుంచి ఎక్కుతారా?
ఎక్కుతాం. ముగ్గురు కోచ్, జస్వంత్ కి, కార్తిక్ కి, గౌతమ్ కి. వీడికి మాత్రం కింద ఉంటే తప్ప అదొకటి వచ్చు.
అవునా?
నువ్వు మేరీ లాగా బోగుడు మాటలు చెప్తావు.
మీరు కోసిస్తే తింటా ఉంటాడు రా ఇక్కడ బండోడు.
ఏడితే చాలు పవర్ నిండినే అనుకో. ఇదే బండోల్, this is బండ మ్యాన్, this is my మట్ట మ్యాన్.
బండామే. సర్లే మీరు కోస్తా ఉంటే నేను తింటా ఉంటాను కిందండి, ఓకేనా?
హాయ్ హాయ్.
వచ్చేసినాం చెట్టు దగ్గరకు వచ్చేసినాం.
అదే అదిగో చెట్టు అక్కడే ఉంది.
చెట్టు దగ్గర అదిగోండి అక్కడ చెట్టు ఉంది, అక్కడ ఉంది చెట్టు.
చెట్టు అదిగో.
అదేనా చెట్టు?
అదే ఏది మామయ్య?
ఓకే అడిగి వచ్చేసినాం. ఓ అక్కడ అది ఏది చెప్తా, అది కదా కనిపిస్తుందా వీడియోలో?
అదే
ఇదేనా చెట్టు? చాలా పెద్దగా ఉంది కదరా. వీళ్ళకు బాగా ప్రాక్టీస్ ఉందండి. ఎక్కితే ఏదైనా ప్రాబ్లం అయింది అనేసి డౌట్ వస్తుంది ఎవరికైనా, కానీ మా దగ్గర అలవాటే, చిన్నప్పటి నుంచి ఎక్కుతూ ఉంటారు పిల్లలు. సో మేము కొంచెం భయం ఉన్నా కానీ డేరింగ్నే ఉంటాయి, ఎందుకంటే వాళ్ళకి అలవాటు బాగా ఎక్కేస్తూ ఉంటారు పెద్ద పెద్ద చెట్లు. అదిగోండి చూడండి ఎట్లా ఎక్కుతున్నారు.
చెట్టు మీద ఎక్కుతారు.
ఆ తాటి చెట్లు కూడా ఎక్కుతూ ఉంటారు అనమాట ఈ తాటి ముంజల కోసం. అవన్నీ ఎక్కుతూ ఉంటారు, వాళ్ళకి బాగా ప్రాక్టీస్. అయినా కానీ జాగ్రత్త, మరొకసారి జాగ్రత్త రే చెప్తున్నా, జాగ్రత్త అని చెప్తున్నా మరొకసారి.
మధ్యలో ఉన్నాడు ఆయన.
మీకు బాగానే ప్రాక్టీస్ తెలుసు, అయినా మన జాగ్రత్తలో మనం ఉండాలి కదా. పైకి ఎక్కిపోయారు. పెద్ద కొమ్మ విరిసిరారా? ఏదిరా? వావ్ పెద్దగున్నారా కాయలాగా. ఒక కాయ తింటా.
ఇదిగోండి పెద్ద కొమ్మ విరిసేసారు మన వాళ్ళు. ఇదిగో కొమ్మలు కొమ్మలు పడుతున్నాయి. కాయలు కోయడానికి కుదరదండి, కొమ్మలు కొమ్మలు ఇస్తేనే అవి విడిపోకుండా ఉంటాయి అన్నమాట. దగ్గర ఒక దగ్గర ఉంటాయి, లేదంటే ఏరుకోవాలా మొత్తం.
ఇవండ్రా పద్ది పద్ది అదిగో గల్ల.
వచ్చేసింది ఒక గల్ల. చూడండి కాయలు గుత్తులు గుత్తులుగా చాలా ఉన్నాయి పూసకాయలు. గుబ్బల మంగ వాగు అంటారు దీన్ని. వర్షాకాలం చాలా బాగుంటుంది, ఫుల్ వాటర్ వెళ్తాయి. ఇది వెళ్ళి గోదావరికి కలుస్తుంది ఈ వాగు. ఇదిగోండి కిందికి వెళ్ళి చూపిస్తా, బాగుంటుంది వాగు. అమ్మో వాటర్ చాలా తక్కువ ఉన్నాయి మొత్తం. అగో పైపులు పెట్టారు కదా వ్యవసాయం చేసేటోళ్ళు, మొత్తం లాగేశారు, తగ్గిపోయినాయి. మళ్ళీ వర్షాకాలం వచ్చేసింది కనుక వాటర్ మళ్ళీ నిండుతాయి వాగులోకి. పూసుకు చెట్టు పక్కనే వాగుంది, చాలా పెద్ద వాగండి ఇది. ఇదిగోండి ఇక్కడ నుండి చూపిస్తా వాళ్ళని ఎంత హైట్లో ఉన్నారు పోరగాళ్ళు. ఇదే ఇదే చెట్టు, దిగు దిగు. అరే గౌతమ్ హాయ్ చెప్పు. అదిగోండి
ఆగరా.
చాలా కాయలు కోసాం మనం కదా.
చూడండి ఫ్రెండ్స్, మా కార్తిక్ గాడు ఎలా నరుకుతాడు. ఇది వాగు ఫ్రెండ్స్, చూడండి. మా వాగే ఇది. మేము వాగు దగ్గరలో ఉన్నాం.
పూస్తే ఎక్కిపోని వస్తున్నాం. చెట్టు మొత్తం కోయలేదు అండి, చాలా కాయలు ఉన్నాయి ఇంకా. ఎందుకంటే మేము వేస్ట్ చేయం, మేము తినగలిగినంత వరకే కోసుకుంటాం. కావాలంటే ఇంకో రోజు వచ్చి మళ్ళీ కోసుకుంటాం, వేరే వాళ్ళు కూడా వచ్చి కోసుకొని తింటారు అనమాట. దొరికినాయి కదా అనేసి మొత్తం కోసుకొని వేస్ట్ చేసేదానికన్నా చెట్టు మీద ఉంచితేనే బాగుంటుంది కదా. చెట్టు మీద పండితేనే పండు టేస్ట్ ఉంటుంది. ఏరా పైనుండి తినుకుంటూ వస్తున్నారా రా కాయలు? మంచిగా దిగండి ఫస్ట్. ఒక చేతిలో గెల్ల తినుకుంటూ దిగుతున్నారు మనోళ్ళు మంచిగా. వేరా ఉడుముల్లానే ఎక్కేశారు పోరగాళ్ళు. ఎట్లా ఎట్లా ఎక్కారు గ్రిప్ లేకపోయినా కానీ నాకైతే భయం అలవాట్లేదు అసలే. ఏరా గౌతమ్ ఎక్కడున్నావురా? కనబడట్లేదురా నువ్వు దిగేది.
ఇదిగో
అక్కడ కూర్చొని తింటున్నావా? దా దిగు. ఏరాలి కదా మరి, చాలా క్వశ్చన్ మనం అసలే. ఇగోండి ఇప్పుడు విరిచేసిన గుత్తిలన్నీ కోసేస్తున్నారు. పూసకాయ ఇదిగోండి ఇలా ఉంటుంది. ఇదంతా గుజ్జు. ఈ గుజ్జు తినేసి గింజ పడేయాలి. ఇదిగోండి గింజ ఎంత పెద్దగా ఉంటుంది, మంచి టేస్ట్ ఉంటాయి.
ఏంట్రా
ఏందే జోల కడుతున్నావా?
ఇక్కడ వచ్చే
ఇదిగోండి మా వాళ్ళు దాహం వేస్తే అడవులోకి వచ్చినప్పుడు ఇలా వాగులు ఉంటాయి కదా, వాగుల దగ్గర ఇట్లా ఇసుకలో తవ్వి తవ్వితే మొత్తం ప్యూర్ వాటర్ వస్తుంది అనమాట. ఇదే వాటరు ఇదే వాటర్ కానీ ఇసుకలో నుండి వెళ్తుంది కాబట్టి ప్యూరిఫై అయిపోద్ది అనమాట. ప్యూరిఫై అయిపోయి ఇక్కడ మంచి క్లీన్గా తేడాగా వస్తుంది వాటరు.
అది దిగుతాను, అది ఇప్పుడు
అవి కూడా ఎట్లుంటాయంటే మినరల్ వాటర్ లాగానే ఉంటాయి, మంచి టేస్ట్. మినరల్ వాటర్ కన్నా టేస్ట్గా ఉంటాయి ఈ వాటర్. చూడండి ఎంత తేడాగా ఉందో వాటర్. సూపర్ ఉంది ఎరా, తీయగుంది వాటరు. చలనలు తీసుకొని తాగుతారు. ఇదిగోండి ఫ్రెండ్స్, మేము పూసకాయలు కోసి ఇగోండి అమ్మాయి చూడు ఎంత పెద్ద జోల పట్టుకుందో. ఇగోండి ఈ కాయలు, ఇన్ని కాయలు కోసుకున్నాం. వెళ్ళిపోతున్నాం మేము, కొంచెం చీకటి పడుతుంది, వెళ్తాం ఇక మేము బయలుదేరుతాం. అరే వెళ్దామా ఇంటికి?
వెళ్దాం. Bye bye bye.
Bye bye bye. ఇంకోటి చెప్పాలి రోయ్, ఇంకోటి చెప్పాలి, నేను చెప్తా ఉంటా, మీరు చెప్పండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే
ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్
ప్లీజ్ మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి
మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి
అండ్ ఈ వీడియోని షేర్ చేయండి,
అండ్ ఈ వీడియోని షేర్ చేయండి,
బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి.
బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి.
Thank you so much.
Thank you so much. Bye.
Bye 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 bye, see you.
Tata, see you. Tata, see you. Good bye. Good evening. Good afternoon.
దారి పట్టేసినాం ఇక, తిరుగు దారి. అరే నా టవల్ పట్టారా? Okay right.
నాదంటే కవర్ కాబట్టి ఏం కాదు. ఇగో ఆమె చూడు, ఆమెకి ఇచ్చారు. అబ్బాయిలు ఉండి కూడా అంతమంది ఒక్కరు మోయట్లేదు, అమ్మాయికి ఇచ్చారు. ఆమె నెత్తి మీద వేసుకుని మోస్తుంది అంత లాంగ్ నుండి. అరే ఒక్కరన్నా పట్టుకోవచ్చు కదరా, అమ్మాయికి ఇచ్చారు అంత బరువు. ఏరా ఒరే బండ, నీకేమైందిరా, బాగానే లాగున్నావు కదరా, పట్టుకోవచ్చు కదరా.
కర్రీ పట్టువే.
ఏ ఒకరు పట్టుకోండి రా, ఒకరు పట్టుకోండి, ఆమెకి ఇచ్చారు. వేసుకో నువ్వు కూడా, నెత్తికేముంది, భుజానికి వేసుకుంటావా?